నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా Balanitis అని పిలిచే పురుషాంగానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ సమస్యకు అద్భుతమైన గృహ చిట్కాను చూపించడం జరుగుతుంది. ఎవరికైతే ఈ పురుషాంగం ముందటి భాగం, తల భాగం ఏదైతే ఉందో దానిపైన నొప్పి కానీ, ఇన్ఫ్లమేషన్ కానీ, అంటే నొప్పితో పాటు వాపు కానీ, తర్వాత ఆ యొక్క లోపలి స్కిన్ పగుళ్ళు కానీ, తర్వాత దురద, మంట లాంటి సమస్యలతో పాటుగా చర్మము వెనకకు రాకపోవడం లాంటి సమస్యతో పాటుగా వాసన, జిగురు రావడం, ఎర్రబడడం లాంటి సమస్యలు ఎవరికైతే కనిపిస్తూ ఉన్నాయో వారికి ఈ చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే చాలామందిలో సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటారు, అంటే గనేరియా కానీ సిఫిలిస్ లాంటివి. సో ఆ వ్యాధులు అనేటివి డిఫరెంట్ అన్నమాట. ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్లో కూడా కాస్త మందికి డిఫరెంట్గా అనేక సమస్య కనిపిస్తుంది. ఇది Balanitis అనేది ఎక్కువగా డయాబెటిక్ వచ్చినటువంటి వారిలో ఈ సమస్య అనేది అధికంగా కనిపిస్తుంది. సో ఇలా నేను ఇప్పుడు చెప్పినట్టుగా మీకు సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కాకుండా, ఫంగల్ ఇన్ఫెక్షన్ కాకుండా ఈ Balanitis లక్షణాలు కనిపించినాయి అనుకోండి, మీరు ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒరిజినల్ ఏదైనా వేప నూనెను తెప్పించుకోండి. అంటే గింజలతో తీసినటువంటి వేప నూనెను తెప్పించుకోండి. లేదంటే గింజలు మీరే తెచ్చుకొని వాటిని బాగా నూరి ఆ తైలాన్ని తీసి కూడా వాడారంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇలా మీరు చూస్తున్నట్టుగా ఈ పెనిస్ ముందటి ఏదైతే తల భాగం ఉందో దాన్ని పైనుండి తోలును కాస్త వెనుక కానీ ఆ తోలు లోపల బయటకు ఈ ఆయిల్ను బాగా అప్లై చేసి విడిచిపెట్టండి. దీన్ని రోజులో 2 సార్లు అప్లై చేసుకుంటున్నారంటే ఈ యొక్క Balanitis అనే సమస్య తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ వేప నూనె అద్భుతంగా పనిచేస్తుంది ఈ సమస్యలో. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.